జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కన్యారాశి కలిగినటువంటి వారికి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఈ జూన్ మాసమైనటువంటి 6వ నెలలో 1వ తారీఖు శనివారము నవమితో మొదలుకొని 15వ తారీఖు శనివారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో కన్యారాశి కలిగినటువంటి జాతకులకి అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. అదే మాదిరిగా ఈ అర్ధమాస తిథులలో ఆదాయానికి సంబంధించిన పనులు, ఖర్చులకు సంబంధించినటువంటి వివరాలు, కొంత అవమానానికి సుఖ సంతోషాలకు మధ్య ఏ విధమైనటువంటి ఈ సమయకాలం ఓవరాల్గా ఎంత అనుకూలత ఉంటుంది, ఏంది అనే సంగతి గురించి కూడా మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, మీరు ఎంత కూడబెట్టాలనుకున్నప్పటికీ కూడబెట్టినటువంటి ధనము ఏదో ఒక రూపంగా మీ చేదాటి బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితులు అయితే మాత్రము ఈ సమయకాలంలో ఎక్కువగా ఉంటాయి. అదే మాదిరిగా పడుతున్నటువంటి కష్టానికి ఇంకా ఎక్కువ కష్టపడి సంపాదించినా, లేదు 4 చోట్ల నుంచి ధనాన్ని సేకరించి ఇంట్లో కూడబెట్టినా, మనకు రావాల్సినటువంటి ధనాన్ని కానీ రుణాలను కానీ వసూలు చేసి ధనము తెచ్చుకొని కూడబెట్టినప్పటికీ అది కూడా ఏదో ఒక రూపంగా మన నుంచి చేజారేటటువంటి పరిస్థితులు, అనవసరమైనటువంటి వ్యక్తులకి ఇచ్చి బాధపడటము, కొంతమంది ఉన్న రూపాయిని ఏదో వడ్డీ వస్తుంది కదా అని ఆశించి ఇచ్చి ఇబ్బందులు పడే పరిస్థితులు జరగటము, లేకపోతే మన వాళ్ళే కదా ఏమైనా బాధపడతారు అనేటువంటి ఇచ్చి ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఏదైనా రూపాయి ఉంది అనేటటువంటి ఈ ఆలోచనతో ఏదైనా కొనొచ్చులే, ఏమైనా చేయొచ్చులే, ఎక్కడైనా ఇచ్చినా ఇస్తారులేనటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉంటుందో అది ఈ సమయకాలంలో మీరు తగ్గించుకోవటము, మన దగ్గర ఉన్నా సరే లేనట్టుగా జీవించగలిగేటటువంటి ప్రయత్నము ఈ సమయంలో మీరు చేసుకోవటం చాలా ముఖ్యము. కొంతమంది ఏంటంటే, ఉదాహరణకు మన దగ్గర 10 రూపాయలు ఉన్నాయి కదా, 4 రూపాయలు పెట్టి ఒక స్థలం కొందాంలే అనే ఆదుర్తలో ఏదైతే కొంటామో తర్వాత కొనదాని వల్ల ఏదో పేచీ ఉందనో, సమస్యలో ఉందనో, లేదంటే మన దగ్గర ఉన్నటువంటి ధనములో ఇంకొక 4 రూపాయలు ఖర్చు పెట్టి వ్యాపారంలో దేంట్లో కొత్తగా మనకు తెలియని వాటి మీద, అవగాహన లేని వాటి మీద పెడతాము. ఈ ఉన్నటువంటి 10 రూపాయల్లో 4 రూపాయలు పోగా సొంత 6 రూపాయలు కూడా వెసరొచ్చేది కాకుండా అప్పుల పాలు జరిగేటటువంటి పరిస్థితులు ఏవైతే ఉంటాయో ఆ తరహా పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి జరుగుతాయి. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, ఈ సమయకాలంలో మీరు ఏవి కూడా కొనుగోలు చేయడానికి కానీ, మితిమించినటువంటి మన స్తోమత మించినటువంటి వాటి మీద మనము యుద్ధం చేసేటటువంటి పరిస్థితులు చేయటం కానీ, అదే మాదిరిగా అనుభవం లేనివి, మనకు అర్థం కానివి పక్కవారు చెప్పారనో వారి మాటల మీద ముందుకెళ్ళి ఎటువంటి పెట్టుబడులు పెట్టడం కానీ, ఎటువంటి ఆర్థిక పరిస్థితిని ఇబ్బందులు పాలు చేసుకునేటువంటి ప్రయత్నాలు చేసుకోవద్దు. ఎందుకంటే దేశం బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా, ఇల్లు బాగుండాలన్నా ఆర్థిక పరిస్థితి బాగుండాలి. ఈ ఆర్థిక పరిస్థితిని మనం తీసుకునేటువంటి నిర్ణయాల మీద పట్టి కూడా బేసే ఉంటుంది. దానికనే ఈ సమయకాలాల్లో ఏది కూడా మీకున్నటువంటి ఆర్థిక పరిస్థితిని విచ్ఛిన్నం చేసుకునేటటువంటి పరిస్థితులు చేసుకోవద్దు. అదే మాదిరిగా ఏదో ఒక పనుల మీద, ఏదో ఒక ప్రయత్నాల మీద గజిబిజిగా హడావుడిగా ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులతో టైం స్పెండ్ చేసే టైం తక్కువ. అలాగని ఏదైనా బిజీ బిజీగా తిరుగుతున్నామంటే ఆదాయం వచ్చే సంఘటనలు కానీ, ఏదైనా గొప్ప కార్యక్రమాలు చేయబోతున్నాం అనేటువంటి పనుల్లో అందులో కూడా ఉపయోగం ఉండదు. కానీ అనవసరమైన బిజీ, అలాగే ఎందుకు తిరుగుతున్నామో, దేనికి సంబంధించిన ప్రయత్నాలు తిరుగుతున్నామో, తిరుగుతున్నటువంటి వాటి మీద సరైన సమయంలో పనులు అవగాహన అవ్వకపోవటం వలన అలా కాలయాతన, ఈ తరహా సంబంధించిన పరిస్థితులు జరిగే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయకాలం యందు కూడా మీరు కాస్త సుఖపడే యోగము తక్కువ, వృధా తిరుగుళ్ళు, కాలయాపన చేసే పనులు, కాస్త ఏ ప్రయత్నాలు చేస్తున్నా దాని మీద సరైన ఒక క్లారిటీ లేనటువంటి ప్రయత్నాలు అధికంగా అవ్వచ్చు. అందులో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కొంతమంది వ్యాపారస్తులలో పెట్టుబడులు పెట్టేదానికి ధైర్య సాహసాలు చేస్తారు. కానీ ఒక్కొక్కరు ఇటుకరాయి మీద, ఇసుక మీద, తర్వాత బిల్డర్లు, కాంట్రాక్టర్లు, తర్వాత రియల్ ఎస్టేట్ మీద చేసేటటువంటి ప్రయత్నాలు, ఈ తరహా వాటి మీద కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉన్నా, ఫైనాన్స్ వ్యవహారంగా తర్వాత ఇనుము మీద పెట్టుబడులు పెట్టే, వాహనాల మీద పెట్టుబడులు పెట్టే, వాహనాలు కొనే వాటి మీద పెట్టుబడులు పెట్టే ఈ విషయాల్లో మాత్రం కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. కాబట్టి వ్యాపారస్తులలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం చేసేటటువంటి వారికి గత ప్రభావంతో ఆ కాలంతో పోల్చుకుంటే ఈ సమయకాలంలో ఏదైనా మేము ముందుకు వెళ్ళగలుగుతామా, చాలా కాలంగా చేస్తున్న ప్రయత్నాలు వాయిదాలు పడుతున్నాయి, ఈ సమయంలో ఏదన్నా అనుకూలత జరుగుతుందంటే తప్పకుండా మీకు మంచి జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇది గవర్నమెంట్ పరంగా కానీ ప్రైవేట్ రంగంలో కానీ మీకు స్థిరపడేటటువంటి యోగము, తర్వాత ఉద్యోగపరంగా మీకు ప్రమోషన్లు కానీ, తర్వాత బదిలీలు ట్రాన్స్ఫర్ అయ్యేటటువంటి వ్యవహారాల్లో కానీ తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. కాబట్టి ఏదైతే ఈ బతుకు తెరువుకు సంబంధించి ఒకరి కింద చేసేటటువంటి ఉద్యోగానికి సంబంధించిన వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో వీటి మీద మీకు మంచి అంచనాలు, ఆలోచనలు మీకు అర్థమవుతాయి. కాబట్టి అందులో మీరు కంగారు పడవలసిన పని లేదు. ఇక కొంతమంది కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మీద సరిగా ఆలోచన లేకపోవటము, పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా తల్లిదండ్రులకు అపవార్థాలు, నావార్తలు తెచ్చిపెట్టే విధంగా తల్లిదండ్రులు టెన్షన్ పడే విధంగా జీవించటం, కొంతమంది పిల్లలైతే ప్రేమలని, పెళ్ళిళ్ళని, తర్వాత పెద్దవాళ్ళకి వ్యతిరేకంగా మారటము, ఇష్టం వచ్చినట్టుగా నడవటము, వీరి గురించి ఏదైతే కంగారు పడుతున్న పరిస్థితులు ఉన్నాయో ఆ తరహా పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో కొంచెం సర్దుమణిగేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కానీ పిల్లల్లో కొంత ప్రేమ తరహా వ్యవహారం సంబంధించినటువంటి అంశాల వలన ఇబ్బంది పడుతున్న తల్లిదండ్రులు ఏదైతే ఉన్నారో ఆ యొక్క అంశాలలో మాత్రము చాలా విభేదంతో, ఇబ్బందులతో కూడినటువంటి సమస్యలు ఇంకాస్త మెరుగయ్యే అవకాశం ఉందని కూడా మీరు తెలుసుకోవాలి. అదే మాదిరిగా శత్రువులపై విజయం సాధించేటటువంటి సంఘటనలు, అదే మాదిరిగా కొంత కుటుంబంలో కూడా అనారోగ్య సంబంధించినటువంటి పరిస్థితులు తరచూ ఇబ్బంది పెట్టేటటువంటి వ్యవహారాలు చేయటము, ఆరోగ్యపరంగా ఏదైనా మనం ఒక ఆరోగ్యానికి సంబంధించి మందు మాకు వాడినప్పుడు దానికి సంబంధించిన సరైనటువంటి రిజల్ట్ కూడా లేకపోయేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో అధికంగా ఉంటాయి. కనుక కుటుంబ వ్యవహారాలైన వివాహాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, శుభ కార్యక్రమాలు కానీ, శుభముహూర్తాలు కానీ, కొంతమంది నూతనంగా ఏదైనా బతుకు తెరువు సంబంధించిన నిర్మాణాలు, కార్యక్రమాలు చేయాలనుకున్నవి కానీ, ఇవన్నీ కూడా ఈ సమయకాలంలో మీకు ఏదైతే కొంత మంచి ఉంటుందో, ఒక ప్లస్ మనకు 5 భాగాలు ఉంటే మైనస్ కూడా 5 భాగాలు ఉంటుంది. మంచి జరుగుతుందనేది ఒక 1% మనకు ఎదురవుతుందంటే దాన్ని ఆపగలిగే ప్రభావం కూడా 1% ఎదురవుతుంది. కాబట్టి ఓవరాల్గా ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మీకు అనుకూలించేటటువంటి అంశాలు 39% ఉంటే, కొంత మనకు వ్యతిరేకత కలిగేటటువంటి అంశాలు సమయకాలం అంతా మనకు సపోర్టుగా కాకుండా కొంత మనకి వ్యతిరేకతగా జరిగేటటువంటి అంశం అనేది 69% వరకు ఉంటుంది. కాబట్టి ఈ అంశాలను బట్టి మీరు ఈ సమయకాలంలో తగు జాగ్రత్తలుగా నడుచుకోవడం చాలా మంచిది. ఇక ఏదైతే గురువారం అమావాస్య అంటే మంగళవారం, బుధవారం, గురువారం ఈ 3 తిథుల వ్యవధి కాలంలో మాత్రము ముఖ్యంగా మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయానికి దర్శనం చేయటము చాలా మంచిది. లేదంటే ఎవరైనా వారి వారి మతం సంబంధించినటువంటి దైవమైనటువంటి దేవుళ్ళ యొక్క దైవ దర్శనాలు చేసుకోవటం మంచిది. ఇకపోతే ఈ మంగళవారం, బుధవారం, గురువారం ఈ 3 తిథుల్లో మాత్రము ఇనుము వస్తువులు కొనుగోలు చేయకూడదు, బండ్లు వాహనాలు కొనుగోలు చేయకూడదు. అలాగే నూతన కార్యక్రమాల మీద ఏది విషయం అంశాల మీద కూడా మీరు ప్రత్యామ్నాయాలు పెట్టుబడులు పెట్టేటటువంటి పరిస్థితులు చేసుకోకూడదు. ఇక శుభ కార్యక్రమాలు భవిష్యత్తుకు సంబంధించినటువంటి నిర్ణయాలను కూడా ఈ సమయకాలంలో పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది.
ఇక మీ కులదైవం ఏదన్నా యాత్రలు, దైవ దర్శనం, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు మిగిలిపోయిన అంశాలు ఉంటే ముందు వాటిని పూర్తి చేయండి, అంతా మీకు మంచి జరుగుతుంది. చాలామంది వారి వారి వ్యక్తిగత సంబంధించినటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. మీరు ఏదైతే సమస్య ఉన్నప్పుడు అది కామెంట్స్లో అడిగేటటువంటి విధానంగా కాకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్ల ద్వారాగా అది మీకు వ్యక్తిగత సమస్యలే కానీ, ఆర్థిక పరిస్థితులే కానీ, ఇంకేదైనా మీరు సందేహాలు సలహాలు తెలుసుకోవాలనుకున్నా కానీ ఆ నెంబర్లు సంప్రదించి మీరు కాంటాక్ట్ చేయగలిగినట్టయితే మీకు తలు సలహాలు సూచనలు ఇవ్వటము, సమస్యల నుంచి మీకు సరైనటువంటి మార్గదర్శకం చెప్పటం కూడా జరుగుతుంది.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASARAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASARAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASARAJU ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.